మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశిలో గురువు ఉన్నాడు, నాకు Guru mahadasha జరుగుతుంది, ఇది పదహారు సంవత్సరాల పాటు ఉంటుంది, ఈ దశ కలిసి వస్తుందా లేదా అనే వాళ్ళకి ఈ వీడియో అనమాట. అయితే ఏంటంటే కుంభరాశిలో గురువు ఉన్నాడు అంతే, అది ఏ లగ్నమైనా పర్లేదు, ఏ స్థానమైనా పర్లేదు, అంటే ఏడు ఎనిమిది తొమ్మిది ఎక్కడైనా సరే గురువు ఉన్నా మనకు సంబంధం లేదు. ఓన్లీ కుంభరాశిలో గురువు ఉన్నాడు, Guru mahadasha పదహారు సంవత్సరాలు ఎలా ఉంటుంది, బాగుంటుందా బాగోదా? కొంతవరకు బాగోదనే చెప్పాలి. ఎందుకు బాగోదంటే కుంభరాశికి అధిపతి శని, శనింట్లో గురువు పెద్దగా యోగించడు. అందరికీ బాగోదా? కాదు. ఎప్పటి నుంచో దైవారాధన చేసుకునే వాళ్ళకి దైవం మాతో ఉన్నాడు, నేను ఈ పూజ చేస్తే లేకపోతే ఈ ఈ మంత్రం చదువుకుంటే ఏ ఇబ్బందులు రావు. ఎందుకంటే ఈ గ్రహాల కన్నా భగవంతుడే పవర్ఫుల్. ఎప్పుడైతే ఒక రకమైన భగవంతుడి ఆరాధనకి ఎడిక్ట్ అయిపోయి భగవంతుడు నాకు అన్నీ చేస్తున్నాడు అనే ఒక కమ్యూనికేషన్, అది ఎవరికైనా చెప్తే బ్రహ్మ అనుకోవచ్చు, మీరు ఎవరికి చెప్పక్కర్లేదు, మీకు నమ్మకం ఉంటే చాలు. నేను కనుక రోజు వెంకటేశ్వర ఫోటోకి దండం పెట్టుకున్నా, శివుడికి దండం పెట్టుకున్నా, దుర్గమ్మ తల్లికి దండం పెట్టుకున్నా, లక్ష్మీదేవి దండం పెట్టుకున్నా, పార్వతీదేవి దండం పెట్టుకున్నా, వినాయకుడికి దండం పెట్టుకున్నా బాగుంటుంది, సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టినా బాగుంటుంది. అది మీకు సంబంధించిన విషయం, మీకు బాగుంటుంది కదా, వేరే వాళ్ళకి చెప్పవసరం లేదు, వేరే వాళ్ళ ఒపీనియన్లు కూడా మీకు అక్కర్లేదు. అలా చక్కగా చేసుకునే వాళ్ళందరికీ Guru mahadasha బాగానే ఉంటుంది. ఏంటంటే ఒకవేళ అలా కాదు, నాకు నేను ఏ పూజలు చేయను, నార్మల్గా Guru mahadasha ఎలా ఉంటుంది అంటే కొంతవరకు Guru mahadashaలో దురదృష్టం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కుంభరాశిలో గురువు ఉన్న వాళ్ళకి ముందు రాహుమహాదశ జరుగుతుంది, రాహుమహాదశలో చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఆ డ్యామేజ్ పూడ్చుకోవడానికి Guru mahadashaలో ట్రై చేస్తాం. ఆ ట్రై చేసేది కష్టపడి ట్రై చేయడం, ఎందుకంటే గురువు కంఫర్ట్ కారకుడు అనమాట. తొందరగా జరిగిపోవాలి, ఏదైనా ఒక అద్భుతం జరగాలి. మనకి అన్నోన్ సోర్సెస్ అంటే ఏంటంటే ఎప్పుడు జరగడం అనమాట. లాటరీ ద్వారా కానీ, లేకపోతే షేర్ మార్కెట్ల ద్వారా కానీ, బెట్టింగ్ల ద్వారా కానీ, లేకపోతే ప్రభుత్వ కాంట్రాక్టుల ద్వారా కానీ, అత్తమామల ఆస్తుల నుంచో, తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తుల నుంచో, లేకపోతే ఏదో రకంగా ఒక దారిలో అది వచ్చేసి మనం ఏదన్నా ఒక రంగంలో దిగాం, అందులో టాప్ అయిపోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో దిగాం, పది రోజులు అవ్వలేదు వచ్చి మనం పెద్ద పెద్ద అందరితో పక్కన బాగా టాప్ అయిన ఉన్నాను కదా వాళ్ళలాగా ఎదిగిపోవాలి, ఒకసారి ఎక్కువ సంపాదించాలి, నేనేంటి నా లెవెల్ ఏంటి, ఇలాంటి అనవసరమైన అహంకారాలు, అనవసరమైన ఆలోచనలు ఎక్కువగా Guru mahadashaలో ఉండడం, ఈ ఆలోచనలు తప్ప మనం ప్రాక్టికల్గా వర్క్ చేయడం తక్కువైపోవడం వలన ఈ సక్సెస్ అనేది Guru mahadashaలో లేట్ అయిపోతుంది అనమాట. దీంతో దురదృష్టం అనేది ఏర్పడుతుంది, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, ఎప్పుడు కూడా ఏదో ఒక ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఇంత ఎదుగుదామని చూసినా ఏదో అంటారు కదా, లాగేసేవాళ్ళు ఉంటారు, లేకపోతే మనకు మనమే జారిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కుంభరాశిలో గురువు ఉండి Guru mahadasha కలిసి రావాలంటే మాత్రం విపరీతంగా కష్టపడాలి, దైవారాధన కూడా చేసుకోవాలి. ఇక దాంతోపాటు ఏదైనా సరే ప్రాక్ట్ ఒక ఇద్దరితో డిస్కస్ చేసి బాగా మనకు ఆప్తులు అన్న వాళ్ళకి ఆ పని చేయడం మంచిదన్నమాట. ఎందుకంటే అనవసరంగా వచ్చిన డబ్బుల్ని, అంటే ఉద్యోగం ద్వారా రావచ్చు, మనం కష్టపడ్డ ద్వారా వచ్చిన డబ్బుల్ని ఇంకా బాగా ఎదగాలని చెప్పి వాటిని అనవసరంగా తగలేసే అవకాశం ఈ గురుమహాదశలో ఎక్కువగా ఉంటుందన్నమాట. అది ఏ రకంగా అయినా కావచ్చు. వ్యసనాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. వాటికి కంట్రోల్ అనేది అస్సలు ఉండదు. వాటిని కూడా నేను మొత్తం వదిలేయమని చెప్పను, కానీ కొంతవరకు కంట్రోల్లో పెట్టుకోవడం మంచిది. భార్య పిల్లల విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. గురుమహాదశ సగం వచ్చే వరకు మాత్రం కుంభరాశిలో గురువు ఉన్న వాళ్ళకి పెద్దగా గురుమహాదశ యోగించే అవకాశం ఉండదన్నమాట. ఇక ఇక్కడ మూడు నక్షత్రాలు ఉంటాయి, ధనిష్ట, శతభిష, పూర్వాషాఢ. పూర్వ క్షమించాలి పూర్వభద్ర. ధనిష్టకు అధిపతి కుజుడు, పూర్వభద్రకు అధిపతి గురువు. కాబట్టి ఈ రెండు నక్షత్రాల గురువు ఉన్న వాళ్ళకి ఎవరొకరు సాయం అందుతుంది, పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. మన మొహం చూసో, భార్య పిల్లల మొహం చూసో, లేకపోతే అత్తగారింటోళ్ళు ఎవరొకరు ఒక రకంగా సాయం అందించే అవకాశం ఉంటుంది, పర్లేదు అన్నట్టుగానే వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే శతభిష నక్షత్రంలో కనుక గురువు ఉంటే రాహు నక్షత్రం కాబట్టి వీళ్ళు కొంతవరకు తీవ్రమైన ఇబ్బందులు గురుమహాదశలో కనుక గురుమహాదశలో ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు తప్పకుండా గురుమహాదశ రాగానే రెమెడీలు చేసుకోవాలి. ఊహల్లో వికరించు విహరించకూడదు. అలవాట్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మకూడదు. అతి ప్రేమ లేకపోతే అతి జాలి, అతి కరుణ, ఓవర్గా సాయాలు ఇలాంటి వాటిలన్నింటికి దూరంగా ఉండాలి. నీ దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి, వంద రూపాయలు ఇచ్చి ఊరుకో, రెండు వేలు తీసుకొచ్చి ఎవరికన్నా ఇస్తానంటే మాత్రం అది చాలా తప్పు అయిపోద్ది. అంటే నేను అది లక్షలు అవ్వచ్చు, కోట్లు అవ్వచ్చు. కాబట్టి కొంతవరకు మన స్థాయిని మించి చేసే వాగ్దానాలు, మన స్థాయి మించి చేసే అప్పులు, సాయాలు, లేకపోతే రికమెండేషన్లు ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ రాహు కానీ కేతు కానీ ఉంటే గురువుతో కలిసి ఆ గురుమహాదశ ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రెమెడీలు చేసుకోవాలి. ఇక దీంతోపాటు గురుమహాదశలో గురువులో శని అంతర్దశ విపరీతంగా ఇబ్బంది పెడుతుంది. ఉన్నాక అంటే గురుమహాదశ బాగోదరా బాబు అంటున్నారు, గురువులో శని ఇంకా ఇబ్బంది పెడతానంటే ఖచ్చితంగా గురువులో శని మూడేళ్ళు ఉంటుంది, నరకం చూపించేస్తుంది అనమాట. ఒకవేళ మీకు చాటు ఉంటే వేరే వాళ్ళు ఎవరికైనా గురువులో శని నడిచిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి, అది ఎంత బాధ పెట్టిద్దో. కాబట్టి గురువులో శని వచ్చినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువులో రాహు, గురువులో కేతు వచ్చినప్పుడు సగం ఇబ్బందులు ఉంటాయి, తర్వాత బాగానే ఉంటుందన్నమాట.